Hi friends, welcome back to our channel Prameeladreams. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే వ్లాగ్ కాదు, prank video చేయాలనుకుని అయితే ఐడియా వేసాము. అది కూడా ఎవరితోనంటే కొత్తగా పెళ్ళైన మా తమ్ముడు మరదలతో వేయాలనుకుని అయితే ఇప్పుడే మా చెల్లుని మా బాబు అయితే అంటే సరేలే అనుకుని ఒప్పుకున్నాను. ఇంతవరకు అయితే మన ఛానల్లో అయితే ఒక prank video కూడా ఇంతవరకు చేయలేదు నేను. వ్లాగ్స్, కుకింగ్స్ ఇవే పెట్టేదాన్ని. అయితే వాళ్ళకైతే మా ఇంటికి ఈరోజు అడుగు పెట్టించేసి భోజనాలకైతే చెప్పాను. వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడు వస్తున్నారు, ఒక పావు గంటలు అయితే దిగిపోతారు. అది ఇప్పటికిప్పుడు మేము అనుకున్నాము, ఇంతవరకు మేము ప్లాన్ చేయలేదు ఉదయం నుండి, కానీ ఇప్పటికిప్పుడే మేము అనుకున్నాము. అయితే వాళ్ళకి ఎలా prank చేయాలనుకుని అనుకుంటున్నామంటే, నాకు అసలు వంటలు భోజనాలకి పిలిచాను కదా, అయితే వంటలు చేస్తున్నాను. వంటలు చేసేటప్పటికి ఆయిల్ నా చెయ్యి మీద వేడి ఆయిల్ పడిపోయినట్టు, మొత్తం చెయ్యి అంత కాలిపోయి పొక్కిపోయి ఉన్నట్టు అన్నీ వాళ్ళకి చెప్తాం. దానికి వాళ్ళ రియాక్షన్ ఎలాగ ఉంటుందో ఏంటో, వాళ్ళు కూడా ఫస్ట్ టైం వీడియో ముందుకు వస్తున్నారు, ఎలా prank అయ్యారో లేదనేది మీరైతే కంపల్సరీ చూడండి. అయితే మేము ముందు ప్లాన్ ఏం చేసామంటే, వాళ్ళు వచ్చే టైంకి మా పెద్ద బాబుకి అయితే కిందకి పంపిస్తున్నాము. వాళ్ళు వచ్చే టైంకి వాడు కింద వెళ్తున్నట్టు, బయటికి వెళ్తున్నట్టు. అయితే వాడు దానికి మా తమ్ముడు ఎక్కడికి వెళ్తున్నావురా ఈ టైంలో అనుకుని అంటే, వాడేమో అపోలోకి వెళ్తానని అనుకుని చెప్తాడు. దానికి ఏమైంది దేనికోసం అని అంటే, అమ్మకి చేతి మీద ఆయిల్ పడిపోయింది, దానివల్ల మొత్తం పొక్కిపోయింది అమ్మ చెయ్యికి, అందుకనే నేను అదే మెడిసిన్ తేడానికి వెళ్తున్నాను అనుకుని వాడి కింద చెప్పేస్తాడు. దానికి వాళ్ళ మీదకి వచ్చాక వాళ్ళ రియాక్షన్, వాళ్ళు నిజంగా prank అయ్యారో లేదనేది అయితే కంపల్సరీ అయితే మీరు ఈ వీడియో చూస్తే మంచి బాగుంటుంది. కంపల్సరీ అయితే చూడండి. మన prank video కానీ మీకు నచ్చితేనైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా?
వేడి బొక్కేసిందిలే, వేడి బొక్కేసింది పదండి.
ఎప్పుడు?
ఏ ముష్టి తల్లి.
Paste paste అండి, paste, టూత్ పేస్ట్ అండి, టూత్ పేస్ట్.
mummy నేను వెళ్ళిపోతాను.
అన్నం తింటారు కదా, ఆ కాల్ ఏ కాల్ అన్నం తింటారు. అదే అదే నువ్వు రారా,
నేను వచ్చేది మామూలుగా.
నువ్వు పెద్ద
కుడి కాలు వేసిలేదు, ఇద్దరు ఒకేసారి.
ఏది మీ అమ్మాయి? ఏది, ఏమైంది?
నువ్వు వెనకాల తిరుగుతున్నావు.
పేస్ట్ వెంటనే రాయాలి.
అక్క
ఏం పడిపోయింది?
నేను అలాగే పడ్డది పెద్దమ్మ ఇంట్లో పడిపోతే వెంటనే పేస్ట్ రాస్తుంది.
ఏం పడిపోయింది?
పేస్ట్ రాస్తే చల్లబడిపోయింది.
ఏం పడిపోయింది?
నూనె పడిపోయిందిరా.
ఏ నూనె పడిపోయి అది ఉంటుంది నాకు అలాగే.
పేస్ట్ అంటే అన్నీ పొంగిపోతుంది మొత్తం.
ఏం చెప్పి చూపి పేస్ట్ రాయే
నువ్వు వస్తే నవ్వు వచ్చేస్తుందా దానికి?
చూపించు.
ఉండు, రక్తం వస్తుంది, రక్తం వస్తుందా?
దాని మీద ఏంటి రాయికు ఆయన అంత దొంగ.
ఒరే నువ్వు అన్నావా?
జరిగింది.
దొంగ.
సాయి అన్నాడు అప్పటికి ఆగడేవాడు, అదే జరిగింది.
నిజంగా మీరిద్దరు గాబరు పడ్డారా?
సరే, వాళ్ళకి ఏమనుకుందాం మనం?
నూనె పడినా నేరా
ఏంటి ఎలా వస్తావిడికి ఏంటి తగిలిందని.
కాదు, నిజం గాబరు పడ్డారా?
మళ్ళీ నీ జడ్డానికి నీ బావ మళ్ళీ తిడతారు.
కాదు, బావ తిట్టడం కాదు, అదే మీ చిన్నక్క వంట
కానీ
ఛీ, మొత్తం ప్లాస్టర్ చేసి పడేసాడు.
చేస్తుంటే అక్క ఇంతవరకు ఒక్క ప్రాంక్ కూడా లేదు నీ యూట్యూబ్ లో అనుకుని ఇద్దరికి ప్రాంక్ చేసింది.
అన్నారు.
నీ ప్రాంక్ అయ్యేది లేదా?
దొంగ నూనె.
తగిలిందంటే దెబ్బ కదా.
నేను అదే అన్న కదా, వేడి నూనె పడిపోతే ఎలా ఉంటుంది తెలుసా? కాలిపోతుంది.
అలా ఉంటది మనతో, తగ్గేదేలే.
ఓకే, ఆఫ్ చేసారా?
ఒరే నీకు.